హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఇది చాలా slow motion video, long back video అనమాట. ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఎప్పటి నుంచో బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసి ట్రై చేయాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను, బట్ కుదరట్లేదు. పూజ కాకపోయినా అట్లీస్ట్ లెగవాలి నేను బ్రహ్మముహూర్తం టైంలో లేచి చూస్తే అసలు ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడాలి. బట్ ఆ రిజల్ట్స్ గట్టిగా ఉంటాయని తెలుసు నాకు, ఎందుకంటే మా అమ్మని చూశాను నేను. తను ఎప్పుడు ఎర్లీ morning లేచి పని చేసుకుని కంప్లీట్ చేసుకుంటుంది. సో కంప్లీట్ లేడీ అనిపిస్తుంది నాకు. అలా ట్రై చేయాలని అనిపిస్తుంది. బట్ ఈరోజు morning, రేపు morning లేచి చూసి అసలు ఒకవేళ నేను లేస్తే కనుక నా వీడియో పోస్ట్ చేస్తాను. డెఫినెట్గా నా వీడియో వేరే వాళ్ళని మోటివేట్ చేయాలని అనుకుంటున్నాను. నేను చేసే కొన్ని వీడియోస్ వేరే వాళ్ళని మోటివేట్ చేయాలనే చూస్తాను నేను. దట్టు నాకు ఇంట్రెస్ట్ కూడా అనమాట. నేను చేసిన పనిని అది యూస్ఫుల్గా ఉంది అనుకుంటే షేర్ చేసుకోవడం నాకు ఇంట్రెస్ట్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చూద్దాం రేపు పొద్దున్న లెగుస్తానో లేదో.